నమస్తే, welcome to Rudra T V. భారత క్రికెట్ జట్టు star wicket keeper batsman Rishabh Pant ఇటీవల ఇంగ్లాండ్తో జరిగిన హెడింగ్లీ టెస్ట్లో రెండు ఇన్నింగ్స్లలో సెంచరీలు కొట్టి చరిత్ర సృష్టించాడు. విదేశీ టెస్ట్లో రెండు ఇన్నింగ్స్లలో సెంచరీలు సాధించిన ప్రపంచంలోనే మొదటి వికెట్ కీపర్గా నిలిచాడు. అయితే కొన్ని నెలల క్రితం వరకు అతని కథ పూర్తిగా భిన్నంగా ఉంది. ఆస్ట్రేలియాతో జరిగిన బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో అతని పేలవ ప్రదర్శన, ముఖ్యంగా మెల్బోర్న్ టెస్ట్లో ఆడిన ఒక బాధ్యతారాహిత షాట్ అతన్ని విమర్శల పాలయ్యేలా చేశాయి. ఈ సంఘటన తర్వాత పంత్ ఒక పెద్ద నిర్ణయం తీసుకున్నాడు. మెల్బోర్న్ టెస్ట్లో పంత్ మొదటి ఇన్నింగ్స్ లో ఒక ర్యాంప్ షాట్ ఆడడానికి ప్రయత్నించి అవుట్ అయ్యాడు. ఈ షాట్ వల్ల అతను తీవ్ర విమర్శలు ఎదుర్కొన్నాడు. భారత మాజీ కెప్టెన్ సునీల్ గవాస్కర్ కామెంటరీలో అతన్ని ఇడియట్ అని పిలిచాడు. ఈ సిరీస్ లో టీమిండియా ఘోర పరాజయం పాలైంది. Pant Champions Trophy twenty twenty five గెలిచిన భారత జట్టులో కూడా సభ్యుడు. కానీ అతనికి ఒక్క మ్యాచ్ కూడా ఆడే అవకాశం రాలేదు. అయితే ఇప్పుడు అతను అద్భుతమైన రీఎంట్రీ ఇచ్చాడు. ఈ సంఘటనలన్నీ పంత్ను తీవ్రంగా ప్రభావితం చేశాయి. అతను తన ఆటలో, జీవన శైలిలో మార్పులు తీసుకురావాలని భావించాడు. దీని తర్వాత పంత్ ఒక పెద్ద నిర్ణయం తీసుకున్నాడు. పంత్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మార్చిలో తన ఫోన్ నుండి వాట్సాప్ ను తొలగించాడు. ఫోన్ను చాలా వరకు స్విచ్ ఆఫ్ చేసి ఉంచాడు. అవసరమైనప్పుడు మాత్రమే ఉపయోగించాడు. దీనితో పాటు అతను తన ఫిట్నెస్, బ్యాటింగ్ పై పూర్తిగా దృష్టి పెట్టాడు. భారత మాజీ స్ట్రెంగ్త్ కండిషనింగ్ కోచ్ సోహం దేశాయ్ మాట్లాడుతూ పంత్ ఈ సమయంలో తన ఫిట్నెస్ పై చాలా కష్టపడ్డాడని చెప్పారు. అలసట లేదా వర్క్ లోడ్ గురించి పట్టించుకోకుండా ప్రతిరోజు జిమ్లో గంటల తరబడి శ్రమించాడు. పంత్ ఏకైక లక్ష్యం తనను తాను మెరుగుపరుచుకోవడమే. ఛాంపియన్స్ ట్రోఫీలో జట్టుకు దూరంగా ఉన్నప్పుడు కూడా అతను తన కృషిని కొనసాగించాడు. దేశాయ్ టైమ్స్ ఆఫ్ ఇండియాతో మాట్లాడుతూ అతను పగలు రాత్రి అత్యంత కఠినమైన సెషన్స్ చేసేవాడు. ఖాళీగా ఉన్నప్పుడల్లా నన్ను జిమ్కు లాగేవాడు. అతనికి అలసట లేదా పని భారం గురించి పట్టదు. అతను తనను తాను మెరుగుపరుచుకోవాలి అని మాత్రమే చెప్పేవాడు అని తెలిపారు. పంత్ అంకిత భావం ఫలించింది. హెడింగ్లీ టెస్ట్లో అతను నూట ముప్పై నాలుగు నూట పద్దెనిమిది పరుగుల అద్భుతమైన ఇన్నింగ్స్లు ఆడాడు. అయితే భారత్ ఈ మ్యాచ్ను ఐదు వికెట్ల తేడాతో ఓడిపోయింది. కానీ పంత్ బ్యాటింగ్ అందరి మనసులను గెలుచుకుంది. ఇది ఇవాల్టి ఇంట్రెస్టింగ్ అప్డేట్. మరో అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.